అవయవ దానం చేయండి, చిరంజీవులుగా ప్రజల మనసులో జీవించండని కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అన్నారు. దువ్వాడ సాయిరాం నగర్కు చెందినటువంటి వాసిరెడ్డి రామారావు దువ్వాడ బ్రిడ్జి వద్ద రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులు రామారావు అవయవాలు దానం చేశారు. జిల్లా కలెక్టర్, వైద్యులు రామారావు మృతదేహానికి నివాళులర్పించడంతో పాటు అవయవాల దానం చేయడానికి ముందుకు వచ్చిన వారి కుటుంబ సభ్యులు సభ్యులకు ప్రభుత్వం తరపున అభినందించారు వారి కుటుంబ సభ్యులను. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రామారావు లంగ్స్, హార్ట్, రెండు కిడ్నీలు దానం చేసి మరో నలుగురికి ప్రాణం పోశారని అన్నారు. ఆఖరి మజిలీకు గాను ఆ కుటుంబ సభ్యులకు పదివేల రూపాయల ఆర్థిక సహాయ ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. జీవన్ దాన్ ఫౌండేషన్ రాంబాబు అలాగే కుటుంబ సభ్యులను అవయవ దానానికి ఒప్పించిన కిమ్స్ వైద్యులకు కలెక్టర్ అభినందనలు తెలిపారు.
మీరు డౌన్ చేస్తే కిందకి వస్తుంది.
సార్ మొహం మూసేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
మేము కింద ఉన్నాం.
ఈరోజు విశాఖపట్నం జిల్లాలో కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో
అచ్చా. బావా, ఏంటి మొహం లేదా?
వాసిరెడ్డి రామారావు గారు ఒక ఆర్గన్ డొనేషన్ సంబంధించి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రకాష్ కిందకెత్తాను.
ఈ కార్యక్రమంలో ఈ మధ్యలో జరిగిన ప్రమాదంలో వాసిరెడ్డి రామారావు గారు చనిపోవడం వల్ల వాళ్ళు కుటుంబ సభ్యులు ధైర్యంగా ముందుకు వచ్చి ఆయన ఒక ఆర్గన్స్ అన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది.
చూడు ప్రకాష్ కిందకెత్తాను. కిందకి బావ కింద పెట్టాలి.
హార్ట్, లంగ్స్, రెండు కిడ్నీస్ కూడా హార్వెస్ట్ చేసి వివిధ రెసిపియెంట్స్కి మనము డొనేట్ చేయడం జరిగింది. దీని ద్వారా నలుగురికి ప్రాణం పోసిన
రమణ కిందకి.
రామారావు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, జీవన్ దాన్ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జీవో తొంభై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసిన ఆదేశాల మేరకు
ప్రకాష్ డౌన్.
ఆ ఆయన మృతదేహానికి మర్యాద ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సత్కారం చేయడం జరిగింది. దీని ద్వారా ఇంకా చాలా మంది డోనర్స్ ముందుకు వచ్చి అవయవ దానాన్ని ప్రమోట్ చేయాలని అందరినీ కోరుతున్నాను. అంతేకాకుండా ప్రమాదాలు జరగకుండా కూడా అందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. మనము హెల్మెట్ మ్యాండేటరీ అని చెప్పడం జరిగింది. అన్ఫార్చునేట్లీ చాలా మంది ఇంకా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం, దాని ద్వారా ఇలా విపత్తులో ఇబ్బంది పడడం అనేది చూస్తున్నాము. దయచేసి విశాఖపట్నం ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని హెల్మెట్ ధరించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఈ ఆర్గన్ డొనేషన్కి ముఖ్య కారణమైన కిమ్స్ ఐకాన్ వారిని, అదేవిధంగా జీవన్ దాన్ ఫౌండేషన్ రిమ్స్ డైరెక్టర్ రాంబాబు గారిని కూడా ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎంతో మంది రెసిపియన్స్ వెయిట్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ అందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ముందుకు వచ్చి వాళ్ళ ఒక ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఇంకా చాలా ప్రాణాలు బతికించవచ్చనే విషయాన్ని అర్థం చేసుకొని రామారావు గారి కుటుంబం లాగానే వాళ్ళు కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, ఇందాక మీటింగ్ లో ప్రభుత్వ లాంఛనాలు అనౌన్స్ చేశారు సార్. అటువంటి ప్రభుత్వ లాంఛనాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఆయన ఆఖరి మధ్య.
అంటే మనకి free ambulance to the home, అదేవిధంగా పదివేల రూపాయలు మనము వాళ్ళకి లాస్ట్ రైట్స్ కోసం ఇవ్వడం జరుగుతుంది.
Ambulance free చేసి ఇంటి వరకు.
ఇంతే కాకుండా మనము వాళ్ళకి ఆర్గన్ అంటే డొనేషన్ డొనార్ ఫ్యామిలీ అని సర్టిఫికేట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. Then last రైట్స్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం పాల్గొంటుంది. అక్కడ లోకల్గా ఎంఆర్ఓ గారు వెళ్ళి కూడా లాస్ట్ రైట్స్లో పాల్గొనడం జరుగుతుంది.
Thank you.
Okay, thanks.